హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu's kitchen and blog. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేనైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. నేనైతే ముందుగా చిక్కుడుకాయలని శుభ్రంగా కోసేసిన తర్వాత కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. తర్వాత ఒక ఉల్లిపాయ అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకో ఇంకో పక్క అయితే ఇంకో స్టవ్ మీద అయితే నేను రైస్ అయితే కడిగి పెట్టేసానండి. ఇంకా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత నేనైతే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా కూరలో వేసేసానండి. వేసేసిన తర్వాత టమాటాలు ఉంటాయి కదండి, మీడియం సైజ్ టమాటాలు అయితే రెండు చిన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకున్నానండి. ఈరోజు మీరు లంచ్ రెసిపీస్లోకి ఏం చేశారో కామెంట్ చేయండి. ఇంకా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత చిక్కుడుకాయలు కూడా వేసేసుకోవాలండి. చిక్కుడుకాయ టమాటా కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీకు ఇష్టమో కాదో కూడా కామెంట్ చేయండి. మా వీడియోస్ అయితే మీకు అయితే నచ్చుతున్నాయో లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ ఏమేమి కర్రీస్ చేయాలో కూడా కామెంట్ చేయండి మీరు. ఇంకా టమాటాలు ముక్కలు కోసుకుని కూడా వేసేసుకున్నానండి. చిక్కుడుకాయల్లో వేసేసుకుని కొంచెం సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఎప్పుడు వండే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా న్యాచురల్గా వండుకునే వంటలే మనకి టేస్ట్ వస్తాయండి బాగా. ఎక్కువ మసాలాలు అవి వేసుకున్నా కూడా ఒంటికి మంచివి కాదండి. ఇంకా ఒక పక్కన అయితే రైస్ అయితే కుక్ అయిపోయిందండి. నేనైతే అన్నాన్ని అయితే వార్చేసానండి. మీలో ఎంతమంది ఎలాగా అన్నం వార్చి వండుతారో కామెంట్ చేయండి. కొంతమంది అయితే అత్యవసర అన్నం చేస్తారండి. మీరు ఎలా వండుతారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే చిక్కుడుకాయలు అయితే మగ్గిపోయినాయండి. చిక్కుడుకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి, అందుకని త్వరగా మగ్గిపోయినాయి. ఇంకా కొంచెం పసుపు వేసేసుకుని ఇంకా కూర అంతా కలిపేసానండి నేనైతే. కలిపేసుకున్న తర్వాత సరిపడా కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసానండి నేనైతే. మా కారం అయితే కొంచెం చాలా మంటగా ఉన్నదండి, కొంచెం ఘాటుగా, కొత్త కారం కదండి మాది.
ఇంకా కారం కూడా వేసేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా స్టవ్ ఇంకా మొత్తం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుందండి. తినే కొలది తినాలనిపిస్తుందండి చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే. అంతేనండి. ఇంకా రైస్ కూడా ఇంకా వాష్ చేసానండి. ఇక్కడైతే నేను ఇడ్లీకి అయితే మినపప్పు నానబెడుతున్నానండి. సాయి మినపప్పు, సాయి గుళ్ళు అండి ఇవి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసానండి నేనైతే. నేను ఇలా ఈ ఇడ్లీ అయితే రెగ్యులర్గా వేయనండి, రాగి ఇడ్లీ అని జొన్న ఇడ్లీ అని వేస్తాను నేనైతే. ఇదైతే నెలకు ఒకసారి అలా వేస్తానండి నేనైతే. ఇంకా ముందు రోజు నైట్ అయితే నానబెట్టేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇడ్లీలు వేసానండి. మా ఇంట్లో ఎక్కువగా అయితే పల్లి చట్నీ అయితే చేస్తానండి నేనైతే. మీరు కూడా ఇలాగే చేస్తారో లేదో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అయితే నేను నెక్స్ట్ డే అండి, ఇది నెక్స్ట్ డే బంగాళదుంప కోడిగుడ్డు కూర వండానండి. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసానండి నేను. రైస్ కడిగి పెట్టేసిన తర్వాత ఇంకా ఇలాగా ఉడికేటప్పుడు ఇలాగ రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఇలాగ మనం కూరగాయలు అవి కట్ చేసుకుంటే టైం సేవ్ అవుతుందండి. ఇలా సేవ్ అవుతుందండి టైం అయితే. నేనైతే ఒక పక్కనైతే కోడిగుడ్లు ఉడకబెట్టేసానండి, ఇంకో పక్కనైతే రైస్ అయితే కడిగి పెట్టేసాను. ఇవి ఇలాగా ఉడికేలాగా నేనైతే బంగాళదుంపలు చెక్కు తీసేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసేసానండి. బంగాళదుంప కోడిగుడ్డు కాంబినేషను చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే నేను కూరకు ప్రిపేర్ చేసేస్తున్నానండి. నేనైతే ఒక బాండీ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాయి వేసానండి నేనైతే.
ఈ కూరలోకి అయితే కొంచెం ఉల్లిపాయ గ్రేవీ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. నేనైతే రెండు ఉల్లిపాయలు వేసానండి. మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు వేసి వేయించుకున్న తర్వాత నేనైతే బంగాళదుంపలు కూడా శుభ్రంగా చెక్కు తీసేసి ముక్కలుగా మీడియం సైజ్ ముక్కలుగా కోసి వాటర్లో టూ టైమ్స్ వాష్ చేయాలండి. లేదంటే స్టిక్కీ స్టిక్కీగా అయిపోద్ది, అంటుకుపోయి. మనం కోసిన వెంటనే బంగాళదుంపని వాటర్లో వేసుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. తర్వాత ఉప్పు వేసుకుని మనం మగ్గించుకోవాలండి బంగాళదుంపని. ఉప్పు వేసుకుని మగ్గించుకున్న తర్వాత టమాటాలు ఉంటాయి కదండి, రెండు అయితే టమాటాలు వేసుకోవాలండి. ఇందులో ఇంకా మనం ఎటువంటి చింతపండు కానీ ఇంకా మసాలా కానీ ఏమి వేయం కదండి. టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. టమాటా లేకుండా కూడా బా బాగుంటుందండి. రెండు రకాలుగా వండొచ్చు. ఇంకా టమాటాలు వేసి మూత పెట్టి మగ్గించిన తర్వాత కొంచెం బంగాళదుంప మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసుకుని మనం ఇలాగా ఉడికించుకున్న కోడిగుడ్లు ఉంటాయి కదండి, ఆ కోడిగుడ్లని పెంకు అదే గుడ్లు షెల్ ఉంటుంది కదండి, అది గుడ్ గుడ్లను ఒలిచేసుకోవాలండి. ఒలిచేసుకుని మనం ఎలాగ ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు మనం ఎగ్స్ వేసి వాటిని కూడా కొంచెం వేయించాలండి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా కూర అయితే. ఈ స్టేజ్లో ఎగ్స్ వేసేసుకోవాలండి. బంగాళదుంపల్లో వేసుకుని కొంచెం అటు ఇటు టాస్ చేయాలండి ఎగ్స్ని అయితే. ఎగ్స్ వేయించుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు వాటర్ అయితే, ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. బంగాళదుంప ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుందండి.
అందుకని కొంచెం వాటర్ వేసుకుని ఉప్పు కారాలన్నీ సమానంగా వచ్చేంత వరకు మనం దుంప కూడా పూర్తిగా ఉడికేంత వరకు కూరని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. చూసారు కదండి, వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది, కూర మొత్తం ఉడికిపోయిందండి. కూర ఉడికిందా లేదని ఒక బంగాళదుంపను అలాగా గరిటతో అలా నొక్కి చూస్తే మనకి ఉడికిందో లేదో కూడా తెలిసిపోద్దండి. చూసారు కదండి, ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని వండుకోండి ఈసారి అయితే. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక స్పూన్ వేసానండి. ఆ క్లిప్పు వీడియో తీయడం మర్చిపోయాను నేనైతే. వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, ఒక టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఎక్కువ కూడా అవసరం లేదండి. ఇంకంతేనండి, కోడిగుడ్డు బంగాళదుంప కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా నేనైతే ఇక్కడ ఏం చెప్తున్నానంటే, నేను ఇంకా మాట్లాడాను కానీ అది మల్కీపురం దగ్గర ఫైర్ది జరిగింది కదండి, ఓఎన్జీసీది. దానికోసం పాపం అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించేశారండి. అక్కడ అంతా ఫైర్ అయిపోయింది కదండి, మంటలు పెద్ద పెద్ద మంటలు అయితే. గవర్నమెంట్ కూడా వాళ్ళని బాగా మంచిగా ఆదుకోవాలండి. మనం కూడా వాళ్ళ కోసం ప్రేయర్ చేద్దాం. అదండి నేను ఇక్కడ చెప్తున్నాను. ఆ మంటలు ఆరాలంటే చాలా రోజులు పడతాయంటండి. అందుకని ఇంకా పాపం ఆ మంటలు త్వరగా ఆరిపోయేలాగా మనం దేవుణ్ణి ప్రేయర్ చేద్దామండి. ఆ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉన్న ప్రాంతాలన్నీ వారిని ఖాళీ చేయించేశారంటండి. న్యూస్లో మీకు తెలిసే ఉంటుందండి వాళ్ళ గురించి. పాపం ఏం చేస్తామని చెప్పండి. ఇక్కడైతే నేను దొండకాయ వేపుడైతే చేస్తున్నానండి. దొండకాయలు అయితే నేను ఫస్ట్ కట్ చేసేసుకుంటున్నానండి. దొండకాయలు కట్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది కదండి. లంచ్ బాక్స్లో కానీ క్యారేజీలు పెట్టాలనుకుంటే దొండకాయ వేపుని ముందుగా రోజే కట్ చేసి పెట్టుకుంటాం చాలా బెటర్ అండి లంచ్ బాక్సులు పెట్టేవాళ్ళు అయితే. ఎందుకంటే అవి కట్ చేయడానికి టైం పట్టేద్ది, అది తొందరగా వేగవండి. అవి కూర అవడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకని ముందు రోజు మనం కట్ చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, బాక్స్లో పెట్టుకుని తొందరగా తీసుకుని ఇంకా వండడానికి అయితే టైం సరిపోతుందండి. టైం కూడా సేవ్ అవుతుంది. నేనైతే మా హస్బెండ్ అయితే మధ్యాహ్నం నుంచి అయితే లంచ్కి వచ్చేస్తారండి. అందుకని ఇంకా నేను లేట్ అయినా పర్లేదని వండుతానండి నేనైతే. ఇక్కడైతే మొత్తం నేను దొండకాయలు కోసేసిన తర్వాత దొండకాయ వేపుడి దొండకాయ వేపుడులో అయితే ఒక చిన్న సైజు ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఆ ఉల్లిపాయనైతే వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. వేపుల్లో ఉల్లిపాయ ఎర్రి కానీ ఈసారి ట్రై చేయండి మీరు. కూర అన్నంలో కలుపుకుంటా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ మొత్తం అన్ని దొండకాయ ముక్కలన్నీ కట్ చేసేసిన తర్వాత ఒక ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఆ ఉల్లిపాయను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. చూసారు కదండి, మొత్తం నేను వీడియో తీయాలంటే టైం పట్టేద్దాను. ఇంకా నేను ఇంకా కొంచెం తీసి ఇంకా ల్యాగ్ అయిపోద్దాను ఇంకా వీడియో. నేను ఇంకా తక్కువ టైమే నేను ఇంకా తీసానండి వీడియో. తర్వాత ఉల్లిపాయ కూడా కట్ చేసుకున్న తర్వాత నేను ఒక బాండీ పెట్టేసుకుని ఒక దాకు పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ వేసుకో. దొండకాయ వేపుడులో ఆయిల్ ఎక్కువ పడుతుందండి వేగడానికి. ఇంకందుకని నైట్ కూడా కొంతమందికి అరగదంటారు కదండి దొండకాయ తింటే, కానీ వండిలాగా వండితే బాగానే ఉంటుందండి. ఈసారి మీరు ఇలా ట్రై చేయండి దొండకాయనైతే. దొండకాయ వేపుడు పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే జీలకర్ర ఉంటుంది కదండి, జీలకర్ర వేసుకుంటే గమ్ముని డైజెషన్ అయిపోద్దండి. ఇంకా ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. నేనైతే అక్కడ ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కొంచెం. ఆయిల్ వేసేసుకున్న తర్వాత జీలకర్ర వేసానండి నేనైతే. చెప్పాను కదండి, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవండి, డైజెషన్ ప్రాబ్లం కూడా ఏముండవండి. ఇంకా తర్వాత ఎండుమిరపకాయ ఉంటుంది కదండి, చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి ఎండుమిరపకాయలను అయితే. వేసుకుని ఇంకా ఉల్లిపాయ వేయించేసుకుని దొండకాయ ముక్కలు కూడా వేయించేసుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దొండకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేయాలండి. వేసిన తర్వాత మూత పెట్టి మగ్గించాలండి లో ఫ్లేమ్లో పెట్టి. మీరు అందరూ సంక్రాంతికి షాపింగ్ చేస్తారో లేదో కామెంట్ చేయండి. చాలామంది సంక్రాంతి వచ్చేస్తుంది కదండి, మంచి హడావిడిగా ఇంట్లో పిండి వంటలు వండుకుంటూ మంచిగా షాపింగ్లు చేస్తారు కదండి. మీరు అందరూ షాపింగ్ చేస్తారో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఇది హాలిడేస్ కూడా ఉంటాయి కదండి, పిల్లలకి చాలా ఇష్టం కదండి. ఈసారి ఎన్ని ఎన్ని డేస్ ఎన్ని రోజులు ఇచ్చారో హాలిడేస్ కామెంట్ చేయండి. సంక్రాంతికి నాకు తెలిసి టెన్ డేస్ అయితే ఇస్తారనుకుంటున్నానండి నేనైతే. దొండకాయలు అయితే మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని కలిపేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసేసుకుని మగ్గించు కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుని లో ఫ్లేమ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా దొండకాయ వేపుడు రెడీ అవుతుందండి. అంతేనండి, సింపుల్గా ఉంటుందండి కర్రీ అయితే. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోలను చూస్తున్నట్టే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇక్కడైతే నేను గింజ తాగుతున్నానండి. నేనైతే గింజ ఉంటుంది కదండి, నాకైతే గొంతు అంత బాగా నొప్పిగా ఉందని చెప్పాను కదండి మీకైతే. ఆ గింజ కూడా నాకు తాగితే కొంచెం రిలీఫ్గా అనిపించిందండి. వేడి వేడి గింజి కొంచెం సాల్ట్ వేసానండి. నిమ్మకాయ ఉంటే మీ దగ్గర నిమ్మకాయలు కూడా వేసుకోండి. కొంచెం గొంతు నొప్పి కూడా నాకు తగ్గిందండి, వెంటనే రిలీఫ్ ఇచ్చిందండి. మీలో ఎవరికైనా ఇలాగ త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తే గింజ తాగడం మర్చిపోకండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.